ఎన్నికల ఫలితాలు ఏకపక్షం అయ్యాయి. కూటమి సునామీ వేగంతో దూసుకుపోతూ ఉంది. చాలా స్థానాల్లో అత్యధికంగా ఉంది. ఇక ఈ యొక్క క్రమంలోనే హిందూపురంలో నరసింహం నందమూరి బాలకృష్ణ ముందు వరుసలో ఉన్నారు. హ్యాట్రిక్ కొట్టబోతూ ఉన్నారని చెప్పకనే చెప్పవచ్చు. హిందూపురం అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ ఏడు వేల ఆరు వందల పదమూడు ఓట్ల ఆధిక్యతతో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీని స్థాపించినప్పటి నుంచి బాలకృష్ణ ప్రతి ఎన్నికలలో ఎన్టీఆర్, చంద్రబాబు కోసం ప్రచారం చేశాడు. ఇక రెండు వేల పద్నాలుగు వరకు ఎన్నికల బరిలోకి దిగలేదు. మొదటిసారి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం స్థానం నుంచి పదహారు వేల నూట తొంభై ఆరు ఓట్ల మెజార్టీ విజయంతో సాధించాడు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా హిందూపురం నుంచి పోటీ చేసిన బాలకృష్ణ పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లతో అత్యధికంగా వరుసగా విజయం సాధించాడు. అనంతపురం జిల్లాలోని హిందూపురం నియోజకవర్గంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీకి కంచుకోటగా ఉంది. ఇక ఇది ఒకప్పుడు అతని తండ్రి, తర్వాత తన అన్నయ్య నందమూరి హరికృష్ణది ఇదే స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించారు. హిందూపురం నియోజకవర్గంలో నందమూరి కుటుంబం నుంచి రాష్ట్ర అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్న మూడో వ్యక్తి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ పంతొమ్మిది వందల అరవై జూన్ పదిన మద్రాసులో ఎన్టీఆర్ బసవతారకం దంపతులకు జన్మనిచ్చాడు. ఆ సమయంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మద్రాసులో ఉండడంతో బాలయ్యబాబు బాల్యమంతా మద్రాసులో గడిచింది. ఆ తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాద్కు మారింది. దీంతో హైదరాబాద్కు మకాం మార్చి నిజాం కళాశాల నుంచి వాణిజ్య శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇరవై రెండేళ్ల వయసులో వసుంధరని పెళ్లి చేసుకున్నాడు బాలయ్య. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు హిందూపురం నుంచి పోటీ చేసిన బాలయ్య అత్యధిక మెజార్టీతో ముందు వరుసలో దూసుకెళ్లిపోతూ ఉన్నారని చెప్పాలి. ఇక బాలయ్య హ్యాట్రిక్ ఖాయమంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే బాలయ్య బాబుకు సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా టాలీవుడ్ లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు బాలయ్యపై. అలాగే హిందూపురం చేరుకొని బాలయ్యను ప్రత్యేకంగా అభినందించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే విజయశాంతి ప్రత్యేకంగా హిందూపురం చేరుకొని బాలయ్య బాబును.